కారు ఇన్సూరెన్స్ పాలసీని ఎలా ఎంచుకోవాలి? కారు ఇన్సూరెన్స్ను ఎంచుకునే ముందు ప్రయోజనాలను పోల్చడం చాలా ముఖ్యం. కారు ఇన్సూరెన్స్ ఎంచుకునేటప్పుడు ఈ స్టెప్స్ అనుసరించండి. ఆ బీమా సంస్థ యొక్క చెల్లింపుల నిష్పత్తిని చూడండి. Zero depreciation, road side assistance, engine రక్షణ వంటి యాడ్ ఆన్లను పరిగణించండి. నో క్లెయిమ్ బోనస్ ప్రయోజనం కోసం చూడండి. పాలసీ కవర్లో ఏమి ఉంటాయో మరియు మినహాయింపులేమిటో చదవండి. సమగ్ర కవరేజ్, క్యాష్లెస్ గ్యారేజ్ నెట్వర్క్. W W W dot Policybazaar dot com ను సందర్శించండి. మీరు కారు బీమా పాలసీల యొక్క విస్తృత శ్రేణిని పోల్చడానికి మరియు ఎంచుకోవడానికి. కాబట్టి, కార్ ఇన్సూరెన్స్ కొనడానికి ముందు Policybazaar కామ్లో సరిపోల్చండి మరియు సేవ్ చేయండి.